హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. ప్రముఖ పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం మీద అనేక అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. క్రైస్తవ సంఘాలు కావచ్చు, సన్నిహితులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఇది ఎవరో చేసినటువంటి మర్డర్ అని చెప్పేసి ఒక వాదన, లేదు ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి మరో వాదన చేస్తూ ఉన్నారు. సరే, అన్ని వైపుల నుంచి అనేక పాయింట్స్ మనం చర్చించాల్సి ఉంది. నాణ్యానికి రెండు వైపులా మనం చర్చించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలా కీలకమైనటువంటి అనుమానాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాకు కొన్ని పాయింట్స్ చాలా కీలకంగా అనిపించే వాటిని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ ఇతను పగడాల ప్రవీణ్ ప్రముఖ పాస్టరు, తర్వాత రక్షణ టీవీకి సంబంధించినటువంటి డిబేటర్ కూడా. ఇతను బైక్ మీద ఎందుకు ప్రయాణం చేస్తున్నాడు? ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, కారు లేని వ్యక్తి కాదు, కారు ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ సన్నిహితులు చెప్తుంది ఏంటంటే, రాజమండ్రి సర్కిల్లో అంటే లోకల్లో తిరగటానికి బైక్ అవసరమే, ఆ బైక్ని రాజమండ్రిలో పెట్టడం కోసం బైక్ మీద వెళ్తున్నాడు అనేటువంటిది వాళ్ళ సన్నిహితులు చెప్తున్నమాట. ఆ బైక్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొచ్చాడు, విజయవాడ నుంచి రాజమండ్రి తీసుకెళ్తున్నాడు అనేటువంటిది. కానీ నిజానికి రాజమండ్రిలో అతను లోకల్లో తిరగాలనుకుంటే అతను బైక్ అవసరమైతే ఇవ్వటానికి 10 మంది రెడీగా ఉంటారు ఎప్పటికప్పుడు. అతనికి వందలాది మంది అభిమానులు ఉన్నారు, వేలాది మంది అభిమానులు ఉన్నారు ఇంకా చెప్పాలంటే. మరి అంతమంది అభిమానులు ఉన్నప్పుడు అతను బైక్ ఇవ్వటానికి చాలామంది రెడీగా ఉండే అవకాశం ఉన్నప్పుడు అతను బైక్ మీద అంత లాంగ్ ట్రావెల్ చేయాల్సిన అవసరం ఏంటి? First basic point. రెండోది, అతను విజయవాడ నుంచి బయలుదేరాడు 9 గంటలకని ఒక అంచనాగా చెప్తున్నారు. ఆ 9 గంటల ప్రాంతంలో ఎవరైతే రాజమండ్రిలో ప్రవీణ్ గారిని రిసీవ్ చేసుకోవాలో ఆ కోఆర్డినేటర్లు కాల్ చేశాడంటే లిఫ్ట్ చేయలేదంట, దానికి కాల్ బ్యాక్ కూడా చేయలేదంట. ఏం జరిగి ఉంటుంది? సహజంగా కాల్ బ్యాక్ చేసే అలవాటు అతనికి ఉంటుంది. బయలుదేరేటప్పుడు ఎక్కడ ఆగి ఉన్నప్పుడు ఎక్కడో చోట కాలు చూసుకున్నాడా, కాలు కూడా చూసుకోలేదా? రెండో పాయింట్. ఏదో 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 మిస్ అవుతుంది, ఏదో మిస్ అవుతుంది కదా. తర్వాత ఇప్పుడు ఈ బైకు హైదరాబాద్ నుంచి రాజమండ్రి పట్టుకొచ్చేంత గొప్పగా ఉందంటే దీని హెడ్ లైట్ పనిచేయట్లేదు. నైట్ పూట జర్నీ చేసేటప్పుడు హెడ్ లైట్ పనిచేయని బైక్ని ఎవరన్నా ట్రావెల్ చేపిస్తారా? ఆ బైక్ మీద ట్రావెల్ చేస్తారా? లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాడు, ఆ బైక్ బాగలేదు, హెడ్ లైట్ కూడా పనిచేయట్లేదు. చూడండి, దీని హెడ్ లైట్ కూడా పనిచేయట్లేదు. తర్వాత వెనకాల రైట్ సైడ్ లైట్ పనిచేస్తుంది, ఇంకొక సైడ్ లైట్ పనిచేయట్లేదు. అంటే కనీసం లైట్స్ కూడా లేనటువంటి బైక్ మీద లాంగ్ డ్రైవ్ చేయటం అనేటువంటిది ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఆ బైక్ మీద ట్రావెల్ చేయాల్సిన అవసరం ప్రవీణ్ గారికి ఎందుకని వచ్చింది? బేసిక్గా ఈ ప్రశ్నలన్నీ కూడా చర్చించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే ఇక్కడ కనిపిస్తున్న సీసీ కెమెరా ఫుటేజ్ ప్రకారం ఈ బైక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ అప్పటికే ఈ బైక్ యాక్సిడెంట్ అయ్యి ఉండి ఆ లైట్స్ పని చేయకపోతే, మరి లైట్స్ పగిలినట్టు ఏం కనపట్లే, కేవలం పని చేయట్లేదు అంతే, పగిలినట్టు కూడా లైట్స్ ఏం కనపట్లేదు.
కాకపోతే పని చేయట్లేదు. మరి యాక్సిడెంట్ అప్పటికే అయ్యి ఉండి బండి కింద పడి ఉండుంటే లైట్స్ పగిలి ఉండి ఉండాలి. ఇంకోటి ఏంటంటే బండిని నడిపించుకుంటూ వస్తున్నాడు. చూడండి, చాలా క్లియర్గా చూడండి, బండిని నెట్టుకుంటూ వస్తున్నాడు. మరి రోడ్డు ఏమన్నా స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయా? మనకి రోడ్డు అయితే స్పీడ్ బ్రేకర్లు కాదు. అదే ఎందుకు టోల్ ప్లాజా దగ్గర ఎందుకు ఇలా బైక్ని తోసుకుంటూ వస్తున్నాడు? అది కూడా కనపట్ట మనకి. రోడ్డు కూడా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు బండిని తోసుకొస్తున్నాడు? అది మనకి అర్థం కావాల్సినటువంటి ప్రశ్న. మరి చాలా స్లోగా తోసుకొని వస్తున్నాడు. ఏదో అప్పటికే బండి మీద ఏమైనా కింద పడ్డాడా? అది తేలాలి. ఇది కూడా తేలాలి. అప్పటికే బండి మీద కింద పడ్డాడా, లేదా అప్పటికే బండి ఏమైనా గుద్దారు? బండి ఎవరైనా గుద్దుంటే అతను మళ్ళీ బండి నెట్టే పరిస్థితిలో ఉండడు. నిజానికి అతన్ని ఎవరన్నా గుద్ది ఉండి ఉండుంటే, అతని బైక్ని ఏమైనా డాష్ ఇచ్చి ఉండుంటే, లేదా అతని మీద మర్డర్ అటెంప్ట్ జరిగి ఉండుంటే అప్పటికే అతను బైక్ తోసే స్థాయిలో ఉండడు. కానీ అప్పటికి జరగలేదని మనం అనుకోవాలి. జరిగి ఉండుంటే మనిషి బండి పట్టుకొని బండి మీద బండిని తోసుకుంటూ పోయే స్థాయిలో ఉండడు. కాకపోతే ఇక్కడ ఏదో జరిగింది, బండిని ఎందుకు తోసుకొని పోవాల్సి వస్తుంది, బండిని ఎందుకు తోసుకుపోవాల్సి వస్తుంది అనేది చాలా క్లియర్గా సమాధానం రావాలి. రెండోది, ఇప్పుడైతే ఇక్కడ బాగానే ఉన్నాడు. తర్వాత అతను రెండోది, అతని హెల్మెట్కి దెబ్బ తగలలేదు కానీ మొహం మీద గాయాలైనవి అంట ఒకటి. తర్వాత అతని బాడీ మీద ఏదో కాలు పుట్ ముద్రలు ఉన్నాయని చెప్పేసి అతని సన్నిహితులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ బాడీ మనం చూసింది కాదు కాబట్టి అవన్నీ పోస్ట్ మార్టంలో తేలాల్సిన అంశాలు. కానీ ఇక్కడ చాలా కీలకంగా ఈ బైక్ మీద మాత్రం చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఎలాంటి హెడ్ లైట్ లేకుండా, వెనకాల లైట్స్ కూడా సరిగా లేకుండా ఆ బైక్ మీద కొన్ని వందల కిలోమీటర్లు ట్రావెల్ ఎందుకు చేశారు ఆయన అనేటువంటిది ఫస్ట్ బేసికల్ పాయింట్. తర్వాత ఆ బైకే పంపించాలనుకుంటే దాన్ని రిపేర్ చేపించి లైట్స్ అన్ని పనిచేసారా, చేసుకున్న తర్వాత ట్రావెల్ చేయొచ్చు కదా అనేటువంటిది. ఆ బైక్ని పంపించదలుచుకుంటే ఇంకెవరితోనైనా పంపించి ఉండొచ్చు కదా అనేటువంటిది. అసలు రాజమండ్రిలో బైకు తనకు అవసరపడిద్దని కారణం చేత బైక్ తీసుకుపోవటం అనేటువంటిది సత్యదూరమైన మాట. ఎందుకంటే అతనికి రాజమండ్రి బైక్ కావాలంటే చాలామంది ఇచ్చేవాళ్ళు ఉంటారు కాబట్టి అది నన్ ఆఫ్ క్వశ్చన్ అనేది నా మాట. అది సత్యదూరమైన మాట అనేటువంటిది నాకు అనిపిస్తున్న మాట. కానీ ఏది ఏమైనా తర్వాత ఇంకొక మాట ఏంటంటే, ఈ బైకు కింద పడిన తర్వాత అక్కడ చూసిన యాక్సిడెంట్ చూసినటువంటి వాళ్ళ సన్నిహితుడు చెప్తుంది ఏంటంటే, బైక్ డ్యామేజ్ కాలేదు, ఇతను చనిపోయి ఉన్నాడు. తర్వాత అద్దం అంటే ఆ బండి యొక్క అద్దం పగిలిపోయి ఉంది, కేవలం అద్దం పగిలిపోయి ఉంది, బండి డ్యామేజ్ కాలేదు, కానీ మనిషి చనిపోయి ఉన్నాడు. తర్వాత ఆ మనిషికి సంబంధించి కూడా హెల్మెట్ మీద ఎలాంటి గాయాలు లేవు, కళ్ళజోడేమో తీసి నేల మీద పెట్టినట్టు. సహజంగా ఏంటంటే ఓ పెద్ద ప్రమాదం జరిగినప్పుడు మనిషి కింద పడిపోయినప్పుడు కళ్ళజోడు కూడా పగిలిపోయే అవకాశం ఉంటుంది. కానీ కళ్ళజోడు పగలలేదు, కేవలం నేల మీద పెట్టినట్టు ఉంది. తర్వాత ఆ బైకు అతని మీద పెట్టినట్టు ఉంది, ఆ బైకు చనిపోయిన అతని మీద పెట్టినట్టు ఉంది అనేటువంటిది అక్కడ సన్నిహితులు లేవనెత్తున్న అనుమానం. ఈ కేవలం ఈ అనుమానాల కారణంగానే ఇక్కడ ఏదో జరిగి ఉంటుంది అనేటువంటిది అక్కడ సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, అతని అభిమానులు కావచ్చు ఆరోపిస్తున్నటువంటి మాట. దీని మీద ప్రాపర్ ఎంక్వైరీ నడవాలి. ఇతని జీవితంలో మత ఘర్షణలు అంటే మతాల పేరిట వివాదాల కారణంగా ఎవరో చంపుంటారు, అతను గతంలో వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, బెదిరింపులు చేసిన వాళ్ళు ఉన్నారు, నీ సంగతి అంత చూస్తామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎవరైనా చేసి ఉండొచ్చు అనేటువంటి ఒక అనుమానం వ్యక్తమవుతా ఉంది. ఇతనికి సంబంధించినటువంటి వీడియోలు అవి కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇతను గతంలో నాకు ప్రాణహాని ఉందని సోషల్ మీడియా సాక్షిగా వాపోయాడు. తర్వాత ఇతన్ని ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి బెదిరిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆ వివాదాల కారణంగా ఇవన్నీ అనుమానాలు కారణమవుతున్నాయి. కానీ ఫస్ట్గా ప్రవీణ్ సన్నిహితులు, స్నేహితులు, బంధువులు, ప్రత్యేకించి కుటుంబ సభ్యులు సమాధానం చెప్పాల్సిన కొన్ని అంశాలు కూడా ఏంటంటే, అతను బైక్ మీద ఎక్కడికి వెళ్తున్నాడు, కోఆర్డినేటర్ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయకుండా ఎవరి దగ్గరికైతే వెళ్ళాలో, ఎవరైతే తను రిసీవ్ చేసుకోవాలో వాళ్ళ ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా ఎక్కడికి వెళ్తున్నాడు, కేవలం బైక్ మీద ఎందుకు వెళ్తున్నాడు, లైట్లు పనిచేయని బైక్ని ఎందుకు వేసుకెళ్తున్నాడు, బండిని ఎందుకు తోస్తున్నాడు, తర్వాత ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎందుకని చేయట్లేదు, అందులో నైట్ టైం ఎందుకు ట్రావెల్ చేస్తూ ఉన్నాడు, విజయవాడలో స్టే ఎందుకు చేయలేకపోయాడు. ఎందుకంటే విజయవాడకి అతని పరిచయాలు చాలా గట్టిగా ఉన్నాయి. పరిచయాలు లేని వ్యక్తి విజయవాడలో ఎక్కడ ఉండాలో తెలియని వ్యక్తి అంటే అనుకోవాలి. కానీ ఆ పర్సనాలిటీ కూడా కాదు ఇతను. మరి ఇన్ని అంశాలు, ఈ పర్టికులర్ 5 క్వశ్చన్లు, ఈ బైక్ చుట్టూ నడుస్తున్న ఒక 5 క్వశ్చన్లు మాత్రం ఖచ్చితంగా సమాధానం.